ఫ్రెండ్స్, టీడీపీ నేతలు అరెస్టు, తీవ్ర కోపంలో సీఎం. ఈ విషయాలన్నీ తెలియాలంటే వీడియో కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అంటే అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ కామెంట్ చేయండి. లైక్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసే అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, రాష్ట్రంలో సంచలనం సృష్టించిన నకిలీ ఈ స్టాంపుల కుంభకోణాన్ని పోలీసులు ఛేదించారు. అయితే కళ్యాణదుర్గం టీడీపీ ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు ముఖ్య అనుచరుడు ఎర్రన్న అలియాస్ మీసేవ బాబు సహా ముగ్గురిని పోలీసులు అరెస్ట్ చేశారు. అరెస్ట్ అనంతరం నకిలీ ఈ స్టాంపుల కుంభకోణం గురించి ఎస్పీ జగదీష్ మీడియాతో మాట్లాడారు. టీడీపీ నేత ఎర్రన్న అలియాస్ మీసేవ బాబు పదిహేను వేల నకిలీ ఈ స్టాంపులు తయారు చేసినట్లు పోలీసులు విచారణ తేలింది. అయితే వంద రూపాయల స్టాంపులు సున్నాలు మార్చి లక్ష రూపాయల స్టాంపుగా నిందితులు మార్చారు. అయితే ఫోటోషాప్లో ఎడిట్ చేసి నకిలీ ఈ స్టాంపులు తయారు చేసినట్టు తేలింది. అయితే టీడీపీ ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబుకు చెందిన ఎస్ఆర్ కన్స్ట్రక్షన్ సంస్థకు టీడీపీ నేత ఎర్రన్న అలియాస్ మీసేవ బాబు four one four eight one నకిలీ ఈ స్టాంపులు విక్రయించిన ఆధారాలు సేకరించారు. అయితే కంప్యూటర్లు, ప్రింటర్లు స్వాధీనం చేసుకున్న పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు ముమ్మరం చేశారు. అయితే ఇదో భారీ కుంభకోణం. ఓ దళారిని అడ్డు పెట్టుకుని తప్పుడు డాక్యుమెంట్లు సృష్టించిన ఫోర్జరీతో వందల కోట్ల మేర బ్యాంకు రుణాలు కాజేసిన ఓ కంపెనీ దీన్ని కప్పుపుచ్చుకునేందుకు కట్టుకథలు చెబుతోంది. చూసారు ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే అరెస్ట్ చేసినట్టు తెలుస్తుంది. Thank for watching friends.